ఒక పాలసీ అనేది కార్యరూపం దాల్చాలంటే అందరు ఆమోదం అవసరం. అది ప్రతిపక్షాలైనా కానివ్వండి, ఉన్న మంత్రులు, ఎమ్మెల్సీలు అన్నా కానీ ముఖ్యంగా ప్రజల నుంచి వాళ్ళు ఆమోదం అనేది తీసుకోవాలి.
అవును అవును, ఆమోదం తీసుకోవాలి,
లేకపోతే ప్రజల అభిప్రాయాలైనా అడగాలి. ఇక్కడ ఏమీ జరగకుండా ఆగమేఘాల మీద పాలసీని ఆమోదించడానికి కారణం ఏంటి?
ఆమోదించారు. అదే అక్కడే కనిపిస్తుంది ఆ పాలసీ ఇంత తొందరగా. అంటే మా ఎమ్మెల్యేస్ కానీ పొలిటికల్ గా ఉన్న పార్టీస్ ని, అపోజిషన్ లో ఉన్న పార్టీస్ కానివ్వండి, ప్రజల ఆమోదం లేకుండా ఇంత తొందరగా ఆ కాంగ్రెస్ పార్టీ లీడర్స్ ఒకరే వాళ్ళు ఆమోదించుకొని ఈ పాలసీని తెస్తున్నారంటే అక్కడే అర్థమైపోతుంది వారు ఎంత తొందరగా డబ్బులు కొల్లగొట్టాలని చెప్పి చూస్తున్నారు. ఈ ల్యాండ్ అన్ని కూడా ఎట్లా కబ్జా చేయాలనే ఉద్దేశం వాళ్ళకు ఉంది కాబట్టి ఎవరు ఆమోదం తీసుకోకుండా వారికి వారే ఆమోదించుకొని ఇవన్నీ కూడా కొల్లగొట్టాలని చూస్తున్నారు ల్యాండ్.
అంటే రేవంత్ రెడ్డి బికమ్ కమిషన్ కింగ్ అవ్వబోతున్నారంటారా?
ఖచ్చితంగా అయినాడు, ఆల్రెడీ అయ్యిండు. ఇంకా కూడా ఇంకా ఎక్కువ కమిషన్లు తీసుకొని ఇంకా కూడా రిచ్ అయిదామని చూస్తున్నాడు.
ఓకే, అయితే ఈ పాలసీ మీద లేకపోతే ఈ ఏదైతే మీరు చేస్తున్నారు ఇప్పుడు దాని మీద భవిష్యత్తులో మీ కార్యాచరణ అంటే ఈ బిల్లు ఆమోదం పొందినా దాన్ని ఆపగలిగే కెపాసిటీ మీకు ఉందా బీఆర్ఎస్ వాళ్ళకి?
ఖచ్చితంగా ఉంది. మేము తెలంగాణనే తెచ్చినాం. మా కేసీఆర్ సార్ కొట్లాడి తెలంగాణ సాధ్యం కాదు అని చెప్పి ఎంతో మంది అన్నారు. అయినా కానీ కేసీఆర్ సార్ కొట్లాడి నిరాహార దీక్ష చేసి తెలంగాణను తీసుకొచ్చిన ఘనత మా కేసీఆర్ సార్కే దక్కింది. ఇప్పుడు కూడా అదే విధంగా మేము పోరాడి ఖచ్చితంగా ప్రజలకు న్యాయం అయ్యే విధంగా మేము పోరాడతాం. ఆఖరి నిమిషం వరకు కూడా ఈ పాలసీ రద్దు అయ్యేదాకా మేము కష్టపడి పోరాడి ఖచ్చితంగా రద్దు అయ్యేదాకా చూస్తాం.